అందరికీ నమస్కారం. నా పేరు వీరబాబు. మాది పిఠాపురం నియోజకవర్గంలోని నాగంపేట, కొత్తపల్లి మండలం చెందిన మా ఊరు. నేను ఈ నెల 6వ తారీఖుని అన్నవరం దేవస్థానంలోని మా నూతన తాటర్కి వాహన పూజ చేయించడానికి వెళ్తే ఆ రోజు కొండపైకి వెళ్ళడానికి 100 రూపాయల టికెట్ మరియు వాహన పూజకి 500 రూపాయల టికెట్ తీసుకున్నాను. పంతులు గారితో పూజ చేస్తే పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన 600 మంది పంతులు ఉన్నాం, మనిషికి 2 రూపాయలు చొప్పున 1200 ఇవ్వాలి దక్షిణ అని చెప్పేసి నన్ను డిమాండ్ చేశారు. కానీ నేను 200 రూపాయలు ఇచ్చి నా దగ్గర అంతకుమించి లేవని చెప్తే ఆయన నా మీద కొద్దిగా దురుసుగా ప్రవర్తించి కొద్దిగా తిట్టుకుని విసుక్కున్నారు ఆయన. తర్వాత నేను 300 రూపాయలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాము. తర్వాత మేము తెచ్చుకున్న పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ, నిమ్మకాయలు కూడా ఆయన తీసేసుకున్నారు. దాని మీద నేను లోపల కంప్లైంట్ చెప్పాను. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని ఈవో గారిని కోరుకుంటున్నాను. ఆయన మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.